Welcome to my YouTube channel Ramesh online. A P service మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అతి ముఖ్యమైన సమాచారం, ప్రతి పెన్షనర్ తెలుసుకోవాల్సిన విషయాలు. ఇలా చేస్తే పెన్షన్ల భవిష్యత్తు శ్రేయస్కరంగా ఉంటుంది అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. ఇలా చేస్తే పెన్షన్ల భవిష్యత్తు శ్రేయస్కరంగా ఉంటుంది. ప్రతి పెన్షనర్ మ్యాండేటరీగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ప్రతి పెన్షనర్కి పే స్లిప్ ఒక హార్ట్ లాంటిది. ప్రతి నెల కూడా పే స్లిప్లో మీ యొక్క మరియు మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బేసిక్ పెన్షన్ కరెక్ట్గా ఉందా లేదా, తగ్గిందా, తగ్గితే ఎందుకు తగ్గింది, పెరిగితే ఎందుకు పెరిగింది అనేటువంటి విషయాల్ని చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు తెలియకపోతే మీకు తెలిసిన వారితో చెక్ చెక్ చేయించుకోవాలి. ప్రతి నెలలో ఒక నెలకి ముప్పై రోజులు కనుక ఉన్నట్లయితే ఆ నెలలో ఇరవై ఎనిమిదో తేదీన, అదేవిధంగా నెలకి ముప్పై రోజులు ఉన్నట్లయితే ఇరవై తొమ్మిదో తేదీన పే స్లిప్ జనరేట్ అవుతుంది. ఇది ఫిక్స్డ్, మారదు. అయితే ఒక సర్వీస్ పెన్షనర్ రెండు రకాల పెన్షన్స్ అంటే సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ కనుక తీసుకుంటుంటే వారు పొందే సౌకర్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండో పెన్షన్పై అనగా సర్వీస్ పెన్షనర్ అయితే ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకున్నట్లయితే ఆ పెన్షన్పై డిఆర్ కానీ, మెడికల్ అలవెన్స్ కానీ, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కానీ ఇవ్వబడవు. అయితే అసలు ఫ్యామిలీ పెన్షన్ అంటే ఏంటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత వారి స్పౌజ్కు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. ఇప్పుడు కేవలం ఫ్యామిలీ పెన్షన్ గురి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న వారి పే స్లిప్స్ గురించి మాత్రమే చూద్దాం. కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే తీసుకుంటున్న వారికి ఇచ్చే అలవెన్స్, వారికి బేసిక్ పెన్షన్ మీద డిఆర్ ఇస్తారు, మెడికల్ అలవెన్స్ ఇస్తారు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇస్తారు, దాని మీద డిఆర్ కూడా ఇవ్వబడుతుంది. ఇకపోతే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా ఒక సర్వీస్ పెన్షనర్ తన స్పౌజ్ యొక్క ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకుంటుంటే స్పౌజ్ యొక్క పే ఎక్కువగా ఉందని, అప్పుడు డిఆర్ కూడా ఎక్కువగా వస్తుందని దాని గనక ఆప్షన్ ఇస్తే పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే భవిష్యత్తులో రాబోయే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి అర్హత కోల్పోతారు. కాబట్టి ఈ విషయాన్ని మిత్రులు బాగా గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూసినట్లయితే, ఎవరైనా ఒక సర్వీస్ పెన్షనర్ తన స్పౌజ్ యొక్క ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకుంటుంటే స్పౌజ్ యొక్క పే ఎక్కువగా ఉందని, అప్పుడు డిఆర్ ఎక్కువగా వస్తుందని దాని కనుక ఆప్షన్ ఇచ్చినట్లయితే మనకి భవిష్యత్తులో ఏక్యూపీకి మనము అర్హతని కోల్పోతాము. అందువల్ల తన పెన్షన్ మీద వచ్చే డిఆర్కి మాత్రమే ఆప్షన్ ఇచ్చుకోవటం అన్ని విధాల ఉత్తమం మరియు శ్రేయస్కరం. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.